అస్మద్గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నెల 2 త్రయోదశులు వస్తాయని చెప్పి మీకు ఇంతకు ముందు వీడియోలోనే చెప్పాను. మే 24వ తేదీన శనివారం రోజు మళ్ళీ శని త్రయోదశి ఏర్పడబోతోంది. శని త్రయోదశి విశిష్టత మనకి చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు కానీ, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు కానీ, ఈ శని త్రయోదశి నాడు చేసేటటువంటి చిన్న చిన్న పరిహారాలే మన జన్మకి మంచి పరిహారం అన్నమాట. అంటే మన సమస్యలకు మంచి సొల్యూషన్ దొరుకుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశి సాయంకాలం ప్రదోష వేళ ఏర్పడుతోంది. అందులోనూ అమావాస్య ముందు ఏర్పడుతున్నటువంటి ఈ శని త్రయోదశిలో రోజున సరి అయిన విధి విధానాలను పాటిస్తే కనుక విపరీతమైనటువంటి ధనలాభం కలిసి వస్తుంది. అంతేకాదు మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ప్రదోష వేళ ఏర్పడుతున్నటువంటి ఈ శని త్రయోదశి నాడున పరమేశ్వరుని గనక పూజిస్తే మన సంకల్పం ఏదైనా సరే అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఎన్ని కోరికలు ఉన్నా సరే ఈ శని త్రయోదశి అమావాస్యకి ముందు ఏర్పడుతున్నటువంటి శని త్రయోదశి కాబట్టి చాలా మంచి పట్టు ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పరమేశ్వరుడి యొక్క శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి, మరీ మంచిది. లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుని దర్శించుకోండి. ఈ రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడని చెప్పి పురాణ వచనం. బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోండి. ముందుగా నందీశ్వరుని యొక్క దర్శనం చేసుకుని మీకు ఏ కోరిక ఉన్నా సరే నందీశ్వరుని యొక్క చెవిలో చెప్పినట్లయితే ఆయన డైరెక్ట్గా పరమశివునికి మన కోరికను నివేదిస్తారు, ఆయన చెంతకు తీసుకెళ్తారు. మనకి ఈ అమావాస్య ముందు ఏర్పడుతున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా పవర్ఫుల్ అని చెప్పుకున్నాం కాబట్టి ఇలాంటి రోజున లక్ష్మీనారాయణులు కూడా రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి రావి చెట్టు కింద దీపారాధన చేసిన, రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేసిన, రావి చెట్టుకి నీళ్లు పోసిన ఊహించలేనంత లాభం కలుగుతుందన్నమాట. రావి చెట్టును ముట్టుకుంటే చాలు ఈ శని త్రయోదశి నాడు. కేవలం ఇలాంటి ముఖ్యమైన రోజుల్లోనే రావి చెట్టును ముట్టుకోవాలి. ప్రతిరోజు కూడా రావి చెట్టును ముట్టుకోవడానికి వీల్లేదు. అంతటి శక్తి ఉంటుంది రావి చెట్టుకి. రావి చెట్టు నీడలో నిలబడితే చాలు సర్వ పాపాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది అంటుంది పురాణం. అటువంటి రావి చెట్టుకి మీరు వీలైనన్ని ప్రదక్షిణాలు తక్కువలో తక్కువ 11 చెయ్యాలి. 11 కంటే ఎంత ఎక్కువ చేసినా సరే మీ పాపాలన్నీ పోతాయన్నమాట. కొంతమందికి ఏ పని చేసినా కలిసి రాదు. అలాంటి వాళ్ళు ఈ శని త్రయోదశి నాడు నీలం రంగు వస్త్రాలను కానీ నలుపు రంగు వస్త్రాలను కానీ ధరించండి. బయట పేదవాళ్ళకి చెప్పులు కొనివ్వండి, గొడుగు కొనివ్వండి. ఖచ్చితంగా మీ జీవితంలో అదృష్టం కలిసొచ్చి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే కాకికి ఆహారం పెట్టినా, నల్ల ఆవుకే లేకపోతే ఆవుకి, కుక్కకి, ఈ వేటికి ఆహారం పెట్టినా కూడా చాలా మంచి పుణ్యం అన్నమాట. ఎందుకంటే గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక శక్తివంతమైనటువంటి మంత్రం కనుక ఈ శని త్రయోదశి నాడు మనం జపించినట్లయితే ఖచ్చితంగా మనకి ఉన్నటువంటి ఆటంకాలన్నీ పోతాయి, కష్టాలన్నీ పోతాయి. ఓం శం శనీశ్వరాయ నమః. శం అన్నది బీజమంత్రం కాబట్టి అందరూ కూడా ఓం శం శనీశ్వరాయ నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు, తక్కువలో తక్కువ 108 సార్లు, ఎక్కువ సార్లు జపిస్తే అంత మంచిదన్నమాట. ఎవరికైతే సొంత ఇల్లు కల కోరికగానే మిగిలిపోతూ ఉంటుందో, భూములు కొనాలనుకుంటారో, లేదా భూ వివాదాలలో చిక్కుకుపోయి ఉంటారో, లేకపోతే ఆస్తి తగాదాలు ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా శని త్రయోదశి నాడు నల్ల చీమలకి ఆహారం వేయండి. అది పంచదార అంటే ఇష్టం కాబట్టి వాటికి గనక నల్ల చీమలకి గనక మీరు ఆహారం వేస్తే, ఎక్కడో ఊరికి దూరంగా ఒక కేజీ పంచదార కొనుక్కుని వెళ్ళి ఊరికి దూరంగా చీమల పుట్టలు ఉంటాయి చూసారా, అలాంటి చోట కనుక మీరు ఈ ప్యాకెట్ని విప్పదీసి అక్కడే పోసేస్తే గనక మీరు నమ్మరు, చాలా తక్కువ రోజుల్లోనే మీకు అటువంటి ఫలితం కనబడుతుందన్నమాట. ఖచ్చితంగా మీకు ఐశ్వర్యం కలిసి వస్తుంది, సొంత ఇంటికి త్వరగా నెరవేరుతుంది. కానీ చాలా ఇది మాత్రం కేజీ పంచదార ఖచ్చితంగా తీసుకుని వెళ్ళి వెయ్యాలి. అంతేకాదు, శనీశ్వరుణ్ణి భయంతో కాకుండా భక్తితో ప్రేమతో కొలిస్తే చాలు సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. శని త్రయోదశి నాడున శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాలకి 9 ప్రదక్షిణలు చేయండి. ప్రత్యేకంగా అందులో ఉన్నటువంటి శనీశ్వరుని యొక్క విగ్రహానికి ముందర చక్కగా దీపారాధన చేసి ఆయనకి కాస్త నువ్వుల నూనెతో అభిషేకం చేసినా కూడా అఖండ కుబేరయోగం సిద్ధిస్తుందన్నమాట. ఏం చేసినా చేయకపోయినా పోనీ మీకు ఏమీ చేయడానికి కుదరలేదు అని అన్నారనుకోండి, రావి చెట్టు చుట్టూతా 11 ప్రదక్షిణలు, ఈ నవగ్రహాల చుట్టూతా 9 ప్రదక్షిణాలు చేయండి, ఎంతో పుణ్యం లభిస్తుంది. పొరపాటున కూడా మీరు కాళ్ళు మాత్రం కడుక్కోకండి. ప్రదక్షిణలు చేసేసాక కాళ్ళు గనక కడుక్కున్నారు అంటే మీకు ఎట్టి పరిస్థితులలోనూ లాభం కలుగదు. మీకు విపరీతమైన నరదృష్టి ఉందనుకోండి, ఈ శనీశ్వరుని యొక్క దివ్య ఆశీస్సులు మీ మీదే ఉండాలి అని అనుకోండి, మీరు ఆంజనేయ స్వామి దగ్గర నుంచి నిమ్మకాయలు తెచ్చుకొని మీ గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి. 3 కానీ 5 కానీ నిమ్మకాయలు కట్టుకోండి. ఇంటికున్నటువంటి నరదృష్టి అంతా పోతుంది. అలాగే ఎప్పుడూ చెప్తున్నట్టుగానే అప్పుల సమస్యలతో ఎవరైతే బాధపడతారో వాళ్ళు ఆంజనేయ స్వామి ముందర ఆవ నూనె దీపాన్ని వెలిగించండి. ఆవ నూనె అది గుర్తుపెట్టుకోండి. అప్పు సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఆంజనేయ స్వామి గుళ్ళో 5 ప్రదక్షిణలు చేయండి. అది కూడా ఆ శ్లోకాన్ని చదువుకుంటూ 5 ప్రదక్షిణలు చేయండి. రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా, ఎందుకంటే ఇది పవర్ఫుల్ రోజు, అందులోనూ అమావాస్య ముందు ఏర్పడేటటువంటి ప్రదోష వేళలో ఏర్పడేటటువంటి శని త్రయోదశికి అఖండమైనటువంటి పవర్ ఉంటుందన్నమాట. ఈ పవర్ఫుల్ డేస్లో మనం చేసిన ఏ చిన్న పనైనా కూడా 100 రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. మన సంపదని రెట్టింపు చేస్తుంది, మన కష్టాలని తగ్గించేస్తుంది. కాబట్టి ఇటువంటి శని త్రయోదశిని వదులుకుంటే జీవితంలో అమూల్యమైనటువంటి ఒక మంచి ముహూర్తాన్ని వదులుకున్నట్టే అనమాట. సాయంకాలం ఏర్పడుతుంది కాబట్టి మీరు సాయంకాలమే చేసుకోవాలి. ఇప్పుడు చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా 4 గంటల తర్వాత మీరు చేసుకోండి, సరిపోతుంది. కాబట్టి శని స్తోత్రం చదవండి. లేకపోతే శని స్తోత్రం రాని వాళ్ళు ఇందాక చెప్పుకున్నటువంటి మంత్రం ఉంది కదా, ఓం శం శనేశ్వరాయ నమః, అది చదువుకోండి. ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండలేని వారు తేలికగా ఉపాహారం పలహారం ఏదో ఒకటి తీసుకోండి. ఖచ్చితంగా ప్రస్తుతం శనేశ్వరుడు మీనరాశిలో ఉన్నాడు కాబట్టి ఏలినాటి శనిలో ఉన్నటువంటి కుంభరాశి, మీనరాశి, మేష, ధనుసు రాశి, అలాగే సింహరాశి, మకర రాశి వారికి కూడా అష్టమ శని నడుస్తోంది కాబట్టి ఈ రాశుల వారు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శనీశ్వరుడికి పూజ చేసుకోవాలన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.